Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 200 గజాల ప్లాట్లు పక్క పక్కనే ఉన్నాయన్నమాట. మొత్తం 400 గజాలు వెస్ట్ ఫేసింగ్ డిటిసిపి లేఅవుట్లో 33 ఫీట్ల రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ ఫస్ట్ మనం లొకేషన్ పరంగా చూసుకుందాం. మనం ఏదైతే ఉన్నామో ఇది ఒక 114 ఎకరాల డిటిసిపి వెంచర్ అనమాట. ఈ వెంచర్ వచ్చేసి మనకు బెంగళూరు హైవే మీద నుంచి ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్డుకి అయితే ఉంటుంది. దీంట్లో ఒకటి సెంటర్లో 60 ఫీట్ల రోడ్లు ఉంటాయి, అడ్డంగా మళ్ళీ 60 ఫీట్ల రోడ్లు కనెక్టివిటీ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఏదైతే అక్కడ బ్యాక్ సైడ్ ఒక విల్లా ప్రాజెక్ట్ కనబడుతుందో అదే అనమాట ఎస్ఈజెడ్. దాంట్లో ఒక 40-50 కంపెనీలు ఉన్నాయి, ఒకటి యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు వెళ్తే jadcherla వస్తుంది. అలానే ఒక 20 కిలోమీటర్లు వెళ్తే Shadnagar, 50 కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా 33 ఫీట్ల రోడ్ అనమాట. సో క్లియర్గా మీరు చూడండి, డ్రైనేజ్ కూడా అయిపోయినది, డ్రైనేజ్ కూడా వర్క్ కంప్లీట్ అయింది చూడొచ్చు. సో మనకు అక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఆ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ అనమాట. ఈ స్టోన్ దగ్గర నుంచి ఇంకా ఆ స్టోన్, ఇది మొత్తం కూడా ఏంటంటే రెండు ప్లాట్లు 36 36, పొడవు వచ్చేసి 50 ఉంటుంది సైజు. సో మొత్తం కలుపుకొని మనకు 72 50 సైజు. ఇండివిజువల్ సపరేట్ సపరేట్గా చూస్తే 36 50 సైజులో ఉంటాయి. 200 200 గజాల ప్లాట్లు అనమాట. ఇన్వెస్ట్మెంట్కి సూపర్గా ఉంటాయి. 400 గజాల ప్లాట్లు. చుట్టుపక్కల వెంచర్లలో చూస్తే ఆల్రెడీ 8,000 నుంచి 10,000 గజం ఉంది. సో అటువంటి దగ్గర మనకి ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో మనకి ప్లాట్లు అయితే వస్తున్నాయి. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you. నువ్వు ఫస్ట్ చెప్తా ఈనో రాను, ఫస్టే చెప్పేస్తారా అయ్యి.